కేవలం తను బిజినెస్ మ్యాన్ అని ఎప్పుడు చెప్పానంటే దాదాపు ఒక తను రాజకీయాల్లోకి వచ్చిన ఆ టైంలోనే చెప్పాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏంటంటే వాడికి నేను పెడితే వాడు నాకు ఏమిస్తాడనే ఆలోచన కాన్సెప్ట్. ఇక్కడ సంక్షేమ పథకాల కాన్సెప్ట్లు పెట్టి ఎంతసేపు కూడా నాకు ఓట్లేస్తారు ఓట్లేస్తారు, నేను ఎంతకాలం ఏం దండుకున్నా కూడా అడిగేవాడు లేడు అన్న ఉద్దేశంలో ఇంతకాలం కూడా పరిపాలన సాగించాడు. కానీ ఎప్పుడైతే ఎలక్షన్లు ఓడిపోయాడో మైండ్ బ్లాంక్ అయింది. ఇప్పుడు ఋషికొండలో జరిగిన ప్యాలెస్ కూడా అదే, ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఋషికొండ వైజాగ్లో ప్యాలెస్ కట్టాడు. అంటే వాడు ఎంత దుర్మార్గుడు ఆలోచించండి ఒకసారి. ఎందుకంటే ప్రజా పరిపాలనలో అక్కడ ఏ గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఎన్నో హాస్పిటల్స్ లేవు. ప్రతి గ్రామీణ ప్రాంతాల్లో ఎన్నో హాస్పిటల్స్ కట్టొచ్చు, ఏ హాస్పిటల్ లేవు. ఆ డబ్బులు వీడేదో ఖర్చు ఏదో నిజాయితీలాగా వీడు ఒక్కడే సేవ్ చేస్తున్నట్టు రూపాయి సీఎం రూపాయి సీఎం అని చెప్పుకుని వందల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు దండుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకే పనికిరాడు, అన్ఫిట్ ఫెలో. ఎందుకంటే సగటు సామాన్య వ్యక్తికి సంబంధించింది ఏది కూడా తనకు తెలియదు. అవన్నీ కూడా ఏంటంటే నేను నేను ఓన్లీ సంక్షేమ పథకాలు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎలా చూశారంటే నేను అకౌంట్లో డబ్బులు వేస్తే కంపల్సరీగా వీళ్ళందరూ నాకు ఓట్లేస్తారు, ఒక బిచ్చగాళ్ళలాగా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ని చాలా చీప్గా లెక్కేశాడు వీడు. నాకు ఇప్పటికి కూడా బాధ అనిపించేది ఏంటంటే ప్రతి ఫ్యామిలీకి వీడు పెట్టిన అమౌంట్ ఇచ్చి వాళ్ళకి లిస్ట్ ఇచ్చాడు. అంటే మీ ఫ్యామిలీకి నేను రెండు లక్షలు రెండు లక్షలు ఇచ్చాను, మూడు లక్షలు ఇచ్చాను, ఈ రూపాయలు వచ్చినాయి అవన్నీ అందరికీ అకౌంటబిలిటీ పెట్టాడు, ప్రతి వాలంటీర్ల ద్వారా పంచాడు. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సొమ్ముని ఎంత తిన్నాడు? వీడి ఖర్చు కూడా నాకు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి కంపల్సరీగా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ తెలపాలి. అతను ఒక్కడే కాదు, మిగతా సంబంధించిన వాళ్ళందరూ కూడా ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సొమ్ముని ఎంత దోచుకున్నారు, దాచుకున్నారు, ఎంత ఖర్చు పెట్టారు అనేవి వాళ్ళ ఖర్చులన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్కి తెలియాలి. ఒక్కొక్కటి పేరు మీద వాళ్ళ ఎంతెంత ఖర్చు అయినాయి. ఆడెవడో కేతిరెడ్డి గారు ఒకడు ఉన్నాడు, వాడేదో ఇంట్లో సొమ్ము తీసుకొచ్చి వాడు మాట్లాడుతున్నాడు, ఇది లైవ్ ప్రోగ్రామ్స్ పెట్టి ఫేస్బుక్లో ఆడావిడ జీవించే క్యాండిడేట్. వాడు కూడా ఎంత ఖర్చు పెట్టాడు, వాడికి ఎంత తిన్నాడు ఆంధ్రప్రదేశ్ సొమ్ము, వాడు ఎంతవరకు ఉపయోగపడ్డాడు అనేది ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ అందరికీ కూడా స్పష్టంగా కావాలి. ఇప్పుడు నాకు ఇక్కడ అనిపించింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అసలు చాలా తక్కువ అంచనేసాడు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ని. ఇది నేను తట్టుకోలేకపోతున్నా అంటే ఆంధ్రప్రదేశ్ సగటు పౌరుడిగా చాలా బాధపడిన ప్రతి వాడికి కూడా అనమాట. ఇది ఉద్యోగాలు ఇచ్చి వాలంటరీ వ్యవస్థనిచ్చి లక్షల ఉద్యోగాలు కోట్ల రూపాయల ఉద్యోగాలు ఇచ్చిన ఎదవ పనికిమాల చవట సన్నాసి వీడు. వీడి ఉద్దేశం చూసారా, లక్ష ఎనిమిది వేల మందిని రాజీనామా చేయించాడు. సో ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు లేకుండా అయిపోయింది. వాడి నాశనానికి కారణం ఎవడంటే జగన్మోహన్ రెడ్డి. కాబట్టి వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి కొంపకెళ్ళి అక్కడ ధర్నాలు చేయాలి. అలాగే కొంప కూడా చూసారా, వాడు ఒక సైకో టైప్ అంటే సైకోపాత్ క్యాండిడేట్, వాడు ఆంధ్రప్రదేశ్ సొమ్ముని కొల్లగొట్టిన క్యాండిడేట్. సో అలాంటి వాడిని ప్రజలు ఎప్పటికీ దూరంగా పెట్టాలి. వీడు ఒక బిజినెస్ మ్యాన్ మాత్రమే, కేవలం వీడు ఎందుకు కూడా పనికిరాడు ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి పొలిటికల్గా కెరియర్కి వీడిది complete zero dead candidate. So అది అందరూ కూడా పబ్లిక్ అర్థం చేసుకుంటారని ఆ పదకొండు సీట్లు ఇచ్చింది కూడా వీడికి జ్ఞానోదయం కలిగేలాగా అక్కడ వాళ్ళ ఏమంటారు వాళ్ళ మీద.